ఓట్స్ రెగ్యులర్ గా తింటే ఏమవుతుందో తెలుసా? బియ్యం, గోధుమల్లాగే ఈ oats ని కూడా పండిస్తారు. హ్యూమన్ కన్సంప్షన్ కి సూటబుల్ గా ఉండడానికి సెవరల్ స్టెప్స్ లో ప్రాసెస్ చేస్తారు. oats తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. oats లో vitamins, minerals, fibre and antioxidants పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండే beta glucan fibre bad cholesterol ను తగ్గించి, బ్లడ్ ప్రెషర్ ని కంట్రోల్ చేసి, హార్ట్ డిసీజెస్ వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. oats లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది. సో టైప్ 2 డయాబెటిస్ ఉన్నవాళ్లు కూడా హ్యాపీగా తినవచ్చు. ఇది కాన్స్టిపేషన్ ను తగ్గిస్తుంది, డైజెషన్ ని ఇంప్రూవ్ చేస్తుంది, స్కిన్ హెల్త్ ను బెటర్ చేస్తుంది అండ్ బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. సో బెటర్ రిజల్ట్స్ కోసం oats ని వీక్లీ 4 to 5 times హ్యాపీగా తినవచ్చు. ఈ హెల్దీ ఫుడ్ అయిన oats కి ఓట్ వేయండి. రెగ్యులర్ గా తింటూ హ్యాపీగా ఉండండి. ఈ oats యొక్క హెల్త్ బెనిఫిట్స్ అందరికీ తెలిసేలా ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఖచ్చితంగా షేర్ చేయండి.